నారా లోకేష్ చేతుల మీదుగా ఉత్తమ అధికారి అవార్డు అందుకున్న అంబేద్కర్ వారి డిఆర్డిఏలో జిల్లా ప్రాజెక్ట్ అధికారి తలకాయల అశోక్ కుమార్. 79వ స్వాతంత్ర దినోత్సవం రోజున ఉద్యోగ నిర్వహణలో ఉత్తమ సేవలందించిన వారిని ప్రభుత్వం గుర్తించి ఉత్తమ అధికారులుగా ప్రకటించింది. అయితే అంబేద్కర్ వారి డిఆర్డిఏలో జిల్లా ప్రాజెక్టు అధికారిగా సేవలందిస్తున్న తలకాయల అశోక్ కుమార్ ఉత్తమ అధికారిగా అవార్డు అందుకున్నారు. 79వ స్వాతంత్ర దినోత్సవం రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి చేతుల మీదుగా అశోక్ కుమార్ అవార్డు అందుకున్నారు. ఉద్యోగ నిర్వహణలో ఉత్తమ సేవలందించిన ఉత్తమ అవార్డు అందుకున్న తలకాయల అశోక్ కుమార్ పట్ల మాల మహానాడు అధ్యక్షులు గోదా జాన్పాల్ హర్షం వ్యక్తం చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. అశోక్ కుమార్ అన్న మరిన్ని సేవలు అందించాలని, మరిన్ని అవార్డులు అందుకోవాలని ఆకాంక్షించారు.
BHARATHA VANITHA TV.